Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుని Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మార్కు సువార్త 15వ అధ్యాయము 39వ వచనం చదువుకుందాం. ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఇలాగూ ప్రాణం విడుచుట చూచి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పాను. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ మనం ప్రతి నిత్యము ప్రతి దినము ఆయన సన్నిధిలో చేరి పరిశుద్ధుడైనటువంటి ఆయనను ఆకాశ మహాకాశములు కలుగు చేసినటువంటి గొప్ప దేవుణ్ణి స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా ఆ ఘనమైన దేవాతి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనము ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఆయనకెదురుగా నిలిచి ఉన్న శతాధిపతి ఆయన ఇలాగు ప్రాణము విడుచుట చూచి, నిజముగా ఈ మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పెను. కొందరు స్త్రీలు దూరం నుండి చూచుచుండిరి అని చెప్పేసి చూస్తుంటారు. ఇక్కడ గమనించినట్లయితే శిలువ సన్నివేశంలో పాల్గొన్న వ్యక్తులలో శతాధిపతి ఒకడు. ఇతని పేరు వ్రాయబడలేదు, కానీ యేసును సిలువ వేసే సంఘటనను ప్రారంభము నుండి అతను దగ్గర ఉండి పర్యవేక్షిస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. శతాధిపతి యేసు యొక్క మరణమునకు సాక్షిగా ఉన్నాడు. యేసు ప్రాణము విడుచుట శిలువ దగ్గర ఉన్న శతాధిపతి తన కనులారా చూచాడు.
యేసు శిలువ మీద చనిపోలేదు అనే ఒక వాదన యేసును వ్యతిరేకించే వారి దగ్గర ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. అయితే శతాధిపతి యేసు యొక్క మరణమునకు ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. యేసు పునరుత్థానుడైన తర్వాత యేసు యొక్క శిష్యులు ఇలాగ చెప్పారు. అపొస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనంలో, మీరు జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము అని చెప్పేసి చూస్తుంటాం. అందుకు అన్న దగ్గర 3 అనే అంకె ఉంది, కింద ఫుట్ నోట్లో ఆయనకు అని చెప్పేసి చూస్తాం. మీరు జీవాధిపతిని చంపారు కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు, ఆయనకు మేము సాక్షులము అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యేసు పునరుత్థానుడైన తర్వాత యేసు యొక్క శిష్యులు ఇలాగ చెప్తున్నారు. ఏమని అంటే, మీరు జీవము కలిగిన జీవాధిపతిని చంపితిరి కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపాడు, అందుకు మేము సాక్షులము. ఒకవేళ శతాధిపతిని యేసును గూర్చి అడిగితే బహుశా అతడు ఇలా చెప్తాడు, యేసు యొక్క మరణమునకు నేను సాక్షిని అని చెప్పేసి. శతాధిపతి యేసును ఒప్పుకున్నాడు. యేసు యొక్క మరణమును ఆయన మరణించిన సమయంలో జరిగిన అద్భుతాలను కనులారా చూసిన శతాధిపతి యేసు దేవుని కుమారుడని ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకున్నట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 54వ వచనంలో మనం గమనించినట్లయితే, 54వ వచనంలో శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలియున్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పారు. చూసి అక్కడ జరిగినటువంటి ఆ సంభవాన్ని చూసి, భూకంపమును ఆ జరిగిన ఆ కార్యములని చూసి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడు, నిజముగా ఈయన దేవుని కుమారుడని శతాధిపతి ఒప్పుకుంటున్నాడు. కేవలము దేవుని కుమారుని అని మాత్రమే కాదు, కానీ లూకా సువార్త 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 47వ వచనం కూడా మనం చదివినట్లయితే, శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుని మహిమపరచెను అని చెప్పి చూస్తాం. శతాధిపతి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాడు దేవుని గురించి. మత్తయి సువార్తలోనేమో దేవుని కుమారుడు అని ఒప్పుకున్నాడు కళ్ళారా చూసి. అంతేకాదు కానీ లూకా సువార్తలో దేవుని కుమారుడని మాత్రమే కాదు కానీ యేసు నీతిమంతుడని ఒప్పుకుంటున్నాడు. యేసు నువ్వు ఒప్పుకోవడానికి అతడు భయపడలేదు, సిగ్గుపడలేదు. శతాధిపతి యేసును గురించి సాక్ష్యం ఇచ్చిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ శతాధిపతి సాక్ష్యమిస్తూ దేవుణ్ణి మహిమపరిచిన వాడుగా మనం చూస్తుంటున్నాం. యేసు యొక్క మరణమును చూచిన వారు చాలామంది ఉన్నారు, కానీ వారు ఏమీ చేయలేదు. శతాధిపతి అయితే యేసును నీతిమంతుడని ఒప్పుకోవడం మాత్రమే కాకుండా దేవుణ్ణి మహిమపరిచాడు. అంతేకాదు, ఇదే 23వ అధ్యాయము లూకా సువార్త 49వ వచనంలో కూడా మనం చూసినట్లయితే, ఆయనకు నెలవైన వారందరూ గలిలయా నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం.
ఇక్కడ గమనించినట్లయితే ఆయనకు నెలవైన వారందరూ మరియు గలిలయ నుండి ఆయన వెంబడించిన స్త్రీలు దూరంగా ఉండి నిలుచుండి వీటిని చూచుచూ ఉండిరి అని ఇక్కడ వ్రాయబడినట్లుగా మనం చూస్తుంటాం. శతాధిపతి మాత్రము దేవుని మహిమపరిచాడు. నిజముగా ఈయన నీతిమంతుడు, ఈయన నిజముగా ఈయన దేవుని కుమారుడు అని చెప్పి ఆయన చూచి ఆయన మహిమపరుస్తున్న వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసు తన పాపముల కొరకు మరణించాడు అని అతడు గ్రహించి ఉంటాడు. ఇగో ఇక్కడ విమోచకుడు ఒకడున్నాడు, నీతిమంతుడు ఒకడు ఉన్నాడు, దేవుని కుమారుడు ఒకడు ఉన్నాడు. ఆయన సమస్తమును కలుగచేసిన వాడు, సమస్తమునకు ఆధారభూతుడు అని చెప్పేసి కూడా ఆ శతాధిపతి గ్రహించి ఉండవచ్చు. అయితే ఒప్పుకున్న అతను భయపడలేదు, సిగ్గుపడలేదు. అతను ఒప్పుకొని ఆయన సన్నిధిలో ఈయన దేవుని కుమారుడు, ఈయన నీతిమంతుడు అని మహిమపరిచిన వాడిగా మనం చూస్తాం. అట్టి మహిమ కలిగిన దేవుణ్ణి, అట్టి ఘనుడైనటువంటి ఆయనను స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. శతాధిపతి చూచాడు, చూచి ఆయనను ఈయన నిజమైన కుమారుడని సాక్ష్యం ఇస్తూ ఆయనను మహిమపరిచిన వాడుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ ఉదయకాల వేళలో కూడా మనము కూడా ఆయన సన్నిధిలో మనం చేరి వచ్చింటుండగా శతాధిపతి ఎలాగైతే సాక్ష్యం ఇచ్చాడో ఆయన దేవుని కుమారుడని, నిజమైన నీతిమంతుడని, జీవాధిపతి అని, నీతిమంతుడని ఆయన ఎలాగైతే తెలుసుకొని మహిమపరిచాడో అలాగూ మనము కూడా ఆయనను మహిమపరచవలసిన వారం కావుంటున్నాం. పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపోయినటువంటి మనల్ని ఆయన బ్రతికించాడు, నెమ్మదిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు. కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో, అన్నిటల్లో కాపాడినవాడు. అట్టి కాపాడినటువంటి అట్టి మన కొరకై పరలోకము నుండి భూలోకానికి మనిషి కుమారుడిగా వచ్చి, అదిగో తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే వచ్చి ఈ భూలోకంలో ఉన్న ఆ 33 సంవత్సర కాలంలో, కేవలం 3.5 సంవత్సర కాలంలో అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు చేసి పాపులమైన మనందరి నిమిత్తమై ప్రాణము పెట్టి, ఆయన రక్తము చిందించి ప్రాణము పెట్టి సమాధి చేయబడి మరలా లేఖనముల ప్రకారం మూడవ దినమున మృత్యుంజయుడేసి తన కుడి పార్శ్వమున కూర్చున్నటువంటి తిరిగి రానైనటువంటి అట్టి గొప్ప దేవుణ్ణి స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, కరుణా సంపన్నుడా, మీకు వందనాలు. దేవా తండ్రి, ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని హెచ్చించి పూజించే భాగ్యాన్ని అనుగ్రహించినందుకు స్తోత్రములు. అదిగో శతాధిపతి మిమ్మల్ని చూచాడు. నీవు నిజమైన కుమారుడవని నీతిమంతుడవని తెలుసుకొని ఒప్పుకొని ఆయన నిన్ను మహిమపరిచిన వాడుగా చూస్తూ ఉంటున్నా. అవును నాయనా, అట్టి మహిమ కలిగిన దేవుని మేము కూడా ఈ ఉదయకాల వేళలో మీ కృపాసనం మీదకి వచ్చి స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.